వెండి తెరపై మెరిసే సెలబ్రిటీలను చూస్తే బోల్డ్ అంతా ఆస్తి మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారని అందరూ అనుకుంటుంటారు నిజానికి తెరపై రంగు పూసుకొని నటించే వారి జీవితాల వెనక అనేక ఆర్థిక ఇబ్బందులు కష్టాలు ఉంటాయి హీరో సందీప్ కిషన్ పరిస్థితి ఇప్పుడు ఇలానే ఉందట సినిమా వాళ్ళకి కూడా అనేక సమస్యలు సవాళ్ళు అంటూ ఎదుర్కొంటారు ఆకలితో కడుపు మార్చుకునే రోజులు మరెన్నో నిద్రలేని రాత్రులు పొట్టకూటి కోసం రకరకాల పనులు చేసేవారు కూడా ఉంటారు అయితే వాటన్నిటినీ బయట మాత్రమే అభిమానులకు వారి కష్టాలు తెలుస్తాయి ఇప్పుడు ఇండస్ట్రీలో ఎలాంటి దీనస్థితిలో ఉన్నవారు అనేక కష్టాలను ఎదుర్కొంటున్న వారు చాలామంది ఉన్నారు యంగ్ హీరో సందీప్ కిషోన్ కూడా ఇలాంటి ఆర్థిక ఇబ్బందులే పడుతున్నాడట అయితే మొదటిసారి ఆ హీరో కూడా తన పర్సనల్ లైఫ్కి సంబంధించి కొన్ని విషయాలు బయట పెట్టడంతో నెట్టింట హాట్ టాపిక్గా మారింది సందీప్ కిషన్ తాజాగా నటించిన చిత్రం ఊరు పేరు భైరవ కోన ఈ సినిమా ఫాంటసీ డ్రామా నేపథ్యంలో తెరకెక్కించిన ఈ చిత్రానికి విఐ ఆనంద్ దర్శకత్వం వహించారు కాగా ఈ సినిమా ఫిబ్రవరి పదహారున థియేటర్లో గ్రాండ్ గా విడుదల కానుంది ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ కూడా జోరుగా చేస్తున్నారు సందీప్ దీంతో వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించే కాకుండా తన వ్యక్తిగత విషయాలను కూడా పంచుకున్నాడు ఈ క్రమంలోనే ఈ హీరో కూడా తన ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదని చెప్పడం ఇప్పుడు హాట్ ఎందుకంటే సహజంగా హీరో తన పాటు వేరే సినిమాల్లో అతిథి పాత్ర అందుకు మూడు కారణాలు ఉంటాయి ఒకటి తాను గెస్ట్ రోల్ చేస్తున్న సినిమాలో హీరోతో ఉన్న అనుబంధం అయినా ఉండాలి రెండు కథ బాగా నచ్చటం మూడోది ఆర్థికంగా ఇబ్బందులైనా ఉండాలి ఈ క్రమంలోనే సందీప్ కూడా డబ్బు లేకనే గెస్ట్ రోల్స్ చేస్తున్నట్లు అధికారికంగా చెప్పుకొచ్చాడు నేను సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తుంది డబ్బు కోసమే గత కొన్నాళ్ళుగా నేను చాలా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాను సినిమాలే కాకుండా హోటల్ బిజినెస్లో కూడా పెట్టుబడి పెట్టాను వారందరికీ జీతాలు ఇవ్వాలి వారికి జీతాలు ఇవ్వటానికి నేను ఇలా గెస్ట్ రోల్స్ సినిమాలు చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు ప్రస్తుతం సందీప్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి దీంతో ఫ్యాన్స్ అంతా ఈ సినిమాతో అయినా సందీప్ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటున్నారు